హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా ఆలు క్యారెట్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. క్యారెట్ తినలేని వాళ్ళకి ఆలు వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక అర కేజీ క్యారెట్లు, ఒక త్రీ ఆలూస్ తీసుకున్నానండి, మీడియం సైజు. అలాగే స్టవ్ పెట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని oil two to three spoons oil వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. ఎటువంటి తాలింపులు లేకుండా సింపుల్గా మార్నింగ్ పిల్లలకి క్విక్గా అయిపోవటానికి ఆలు క్యారెట్ ఫ్రై ఫ్రెండ్స్, మీకు నచ్చితే ట్రై చేయండి. ఒక అరకిలో క్యారెట్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆయిల్ తక్కువ పడుతుంది చిన్న ముక్కలు కట్ చేసుకోవటం వల్ల. సో అరకిలో క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలండి. అలాగే బంగాళదుంపను ఒక టూ తీసుకున్నానండి. వాటర్లో కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో వేగిన తర్వాత రైస్ వేసుకుంటే ఆలు క్యారెట్ రైస్లా కూడా బాగుంటుంది. సో పిల్లలకి కలుపుకుంటానికి కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఆయిల్ తక్కువగా. అలాగే ఒక స్పూన్ మీ రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోండి. టెన్ మినిట్స్లో అయిపోద్ది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. బాగా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవాలండి, మనం సన్నగా కట్ చేసుకుంటాం కాబట్టి. మీ రుచికి తగినంత కారం వేసుకుని హాఫ్ స్పూన్ పడుతుందండి, క్యారెట్స్ కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి. బాగా వే బా కారం వేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. అంతే, టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఆలు క్యారెట్ ఫ్రై. నేను చపాతీలోకి సర్వ్ చేసుకున్నాను. అట్లాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు చాలా thanks friends.